సార్ నమస్కారం సార్.
ఆ, నమస్తే సార్.
సార్ చెప్పండి సార్.
ఆ, సార్ మన ఏ సురేష్ గారు ఇచ్చారండి మాకు.
ఓకే, ప్రాబ్లం ఏంటి సార్?
ఆయన మాకు లేట్గా పరిచయం.
డయాలసిసా?
ఆ, డయాలసిస్ అవుతుందండి.
ఓకే
వ- వారానికి రెండు సార్లు చేస్తున్నారండి.
పాయింట్ ఎయిట్ ఉంది.
ఓకే,
ఆ, సురేష్ గారు మాకు అనుకోకుండా లే లేట్గా తగిలారండి. ఇప్పుడు ఈ
ఇచ్చిన తర్వాత ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ ఉండేదండి క్రియేటిన్, ఇప్పుడు నైన్ పాయింట్ ఎయిట్కి వచ్చిందండి త్రీ మంత్స్లో అండి.
ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ ఉన్నటువంటి సెరమ్ క్రియాటినిన్ ఈ రోజు ఎంతకు వచ్చింది?
నైన్ పాయింట్ ఎయిట్ అండి.
గుడ్ అండి, గుడ్. సో త్వరలో మీకు ఇంకా
యూరియా కూడా వన్ ట్వంటీ టూ ఉండేది, ఎయిటీ టూకి వచ్చిందండి.
అవునా అండి? సురేష్ గారు చెప్తున్నది కరెక్టేనా?
అవునండి. ఆ, అవునండి, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. యూరియా గట్టా అన్ని తగ్గాయండి.
సరే, సో మీరు వాడండి సార్.
అదండి మన తగ్గి నాది కూడా తగ్గితే ఇంకా కులుక్కున్నారండి, అందరికీ చెప్దామని అనుకుంటున్నామండి.
సో వాడండి సార్, మీరు పూర్తిగా ఆ డయాలసిస్ పూర్తిగా ఆగిపోతుంది. ఇప్పటి వరకు తొమ్మిది మంది పూర్తిగా డయాలసిస్ ఆగింది. రాంబాబు గారు మరొకరు అయ్యారు.
ఆ, ఆయ్.
మీరు కూడా పూర్తిగా డయాలసిస్ నుంచి ఫ్రీ అవుతారు. ఓకేనండి,
అది వాడుతున్నాం సార్, వాడుతున్నామండి.
Thank you.
ఆ, నమస్తే. ఆ.